అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మమాటకు స్వాగతం. నిన్న రామకృష్ణ కలువ పువ్వులు తెచ్చిచ్చాడండి. ఇకండి ఎరుపు తెలుపు కలువ పువ్వులు ఎంత బాగున్నాయో చూడండి. ఇలా పువ్వులు తెచ్చిచ్చాడు అనుకోండి, రాత్రిపూట అంతా కూడా ఈ పువ్వులే కల్లోకి వస్తాయి నాకు. పొద్దున్నే ఎప్పుడెప్పుడు ఈ పువ్వులన్నీ పెట్టి పూజ చేసుకుందామా అని చెప్పి మోటార్ వేసి ఇక నా దినచర్యలోకి వెళ్తున్నానండి. పిన్నిగారు వచ్చి వాకిలి తుడుస్తారు. కలువ పువ్వులన్నిటిని, ఎక్కువ పువ్వులు ఉన్నాయి కదండి, నిల్వ చేసుకునే విధానం ఒకటి ఉంటుందన్నమాట. ఇలా కాడ ఉంటుంది కదా, ఈ కాడని కట్ చేసేసి పెట్టుకోవాలన్నమాట అండి. ఇలాగా వీటిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఇలానే ఉంటాయంట. ఒక్కోసారి రామకృష్ణే ఇట్లా తెచ్చిస్తున్నాడు అనమాట. కట్ చేసి కవర్లో పెట్టేసి పువ్వుల్ని. కొంచెం బిజీగా ఉన్నట్లున్నాడు తను, అందుకనే మామూలు పువ్వుల్నే పంపించాడు అనమాట అండి. ముందు వైట్ అన్నీ కట్ చేసేద్దాం. అసలు ఈ పువ్వుల్ని చూస్తుంటే అండి నన్ను నేను మై మర్చిపోతానండి. మధ్యరాత్రిలో బాగా విచ్చుకుంటాయండి పువ్వులు, చక్కగా విరబూసి ఉంటాయి అన్నమాట. అసలు ఆ టైంలో పూజ చేసుకుంటే ఎంత బాగుంటుంది అని అనిపిస్తుంది. కానీ మరి అర్ధరాత్రి పూజ చేసుకునే అవకాశం ఎప్పుడో కానీ రాదండి. అంటే ధనత్రయోదశి వీటికి మనం అర్ధరాత్రిలే పూజ చేసుకుంటాం. అంటే మిడ్ నైట్ అయినా పూజ చేసుకోవచ్చు, మిగతా ఎప్పుడు కూడా అట్లా చేయకూడదు అంటారు కదా. నాకైతే అట్లా అనిపిస్తుంది. ఈ పువ్వులు విచ్చుకుని ఉన్నప్పుడు పూజ చేసుకుంటే ఎంత బాగుంటుందో అని చెప్పి. ఇవి ఎండ పడే కొద్దీ ఇక ముడుచుకుపోతూ ఉంటాయి అన్నమాట అండి. ఇక ఇలా ఈ రెడ్ పువ్వుల్ని కూడా ఇన్ని పువ్వులతో పూజ చేసుకునే అదృష్టం భగవంతుడు కలిగించాడు. నేను ఎంత మురిసిపోతానోనండి. నిజానికి పాపం రామకృష్ణకి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేమండి. ఎవరికి ఉండదండి ఇట్లా చక్కటి విలువైన కలువ పువ్వులతో తామరలతో పూజ చేసుకోవాలని, భగవంతుడిని అర్చించాలని ఎవరికి ఉండదండి కోరిక. కానీ ఆ కోరికని తీర్చటం భగవంతుడి లీల అన్నమాట అండి. అంతే. మీకు కూడా ఎవరికన్నా అవకాశం ఉంటే గనక రామకృష్ణకి ఫోన్ చేసి పువ్వులు తెప్పించుకోండి. ఇప్పుడు సీజన్ కాదు, కానీ కొన్ని దొరుకుతున్నట్లున్నాయి. రామకృష్ణకి ఛానల్ కూడా ఉంటుంది కాబట్టి మీరు అందులో చూసినా అర్థం అవుతుంది. నెంబర్ కూడా అందులోనే ఉంటుంది, రామకృష్ణ నెంబరు. మన వాళ్ళు అడుగుతూ ఉంటారు, ఏదో వీడియో పెడతాను అందులోనేమో రామకృష్ణ నెంబర్ ఇవ్వండి అమ్మా అంటారు. నాకు అది నోటికి రాదు కదండి, మళ్ళీ ఫోన్లోకి వెళ్ళి చూసి టైప్ చేసి నాకు చాలా టైం పడుతుంది. ఏమండి, మనసుంటే మార్గం ఉంటుందండి, అంతే కదా. మీకు పూజ చేసుకోవాలి అంటే ఎట్లా అయినా ప్రయత్నిస్తారు, అంతే కదా. ఎలాగలగా ప్రయత్నించేసి సంపాదించేస్తాం, అంతే కదండి. మనకి పూజ చేసుకోవాలని ఉంటే ఏదో ఒక మార్గంలో అన్వేషించి అన్వేషించి ఎక్కడ దొరుకుతాయి అవి ఏంటి అన్ని కనిపెట్టి మరీ సంపాదించేస్తాం కదా, అలాగనమాట అండి. ఇదిగోండి. ఎన్ని పువ్వులు చూడండి. ఆ మనీ ప్లాంట్ ఏంటనుకుంటున్నారా? నాలుగు కొమ్మలు తీసి పెట్టాను ఎక్కడన్నా పాతుతాము అని చెప్పి. ఈ పువ్వులు అయితే ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా ఉన్నాయండి. ఏమన్నా చిలకలు చూడండి ఎలా కూర్చుని ఉన్నాయో. డాబా మీదకి వెళ్తున్నాయి చూసారా, మేడ మీదకి అలా తిరుగుతూ ఉంటాయి అన్నమాట అండి. ఏ నానా
వాళ్ళం కూడా పెట్టుకున్నారు.
వెళ్ళాడుగా ప్రేమ, ఆహా జిమ్కి వెళ్ళాడు.
లేరా?
ఏమన్నా తీసుకోవాలా? ఫోను పైనే ఉంది.
ఈ ఫోన్లో కూడా తీసుకురమ్మన్నా.
అక్కర్లా, అందులో తీసుకుంటానులే, సరిపోతుంది కదా. చిన్న కలువ పువ్వుల్ని స్టోర్ చేసుకోవటానికి బాక్స్ తెచ్చుకున్నానండి. దీనిలో కొంచెం పేపర్ ఏదన్నా వేసేసుకుని ఇలా పువ్వులు ఉంటాయి కదా, వీటిల్ని ఇలా పెట్టేయటమే.
ఇలా పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఈ కలువ పువ్వులు చక్కగా ఉంటాయి అన్నమాట అండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కొన్ని కాడలతో ఉంచుకున్నాను, ఎందుకంటే ఇప్పుడు వాడటానికి అనమాట అండి. స్వామికి, వెంకన్న స్వామికి పెట్టడానికి అట్లా. అసలు ఎంత అందమైన పువ్వుల్ని దేవుడు ఎలా సృష్టించాడోనండి. ఇలా ఈ పువ్వుల్ని పెట్టేసుకుని పైన కావాలంటే ఒక పేపర్ వేసుకోవచ్చు. వేసేసి ఇలా పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి ఒక వారం రోజులైతే షూర్గా ఉంటాయండి. ఒక్కోసారి పది రోజులు కూడా ఉంటాయి. అంటే చెమ్మ ఉంటే కనుక అడుగున రెడ్గా వచ్చేసేస్తాయి, పాడైపోతాయి పువ్వులు. లేకపోతే పది రోజులైనా ఉంటాయండి ఇలాగా. ఎవరైతే ఏంటండి, దే దేవుడికే కదా ఎవరమైనా అని. నా చేతితోనే పెడితే అని కాదు, ఎవరు పెట్టినా దేవుడికే పెట్టుకోండి అమ్మవారికి. మన ఇంటి ఎదురుగుండా ఆవిడ కనిపిస్తే పిలిచి పువ్వులు ఇచ్చాను అనమాట అండి. అంటే రెడ్ కలర్ పువ్వుల్ని ఇప్పటి వరకు ఎప్పుడు నేను నిలవ ఉంచలేదండి, విడిగా ఇలా రామకృష్ణ తెచ్చాడులేండి రెండు మూడు సార్లు. నేను ఇట్లా కవర్లో పెట్టడం అనేది మాత్రం ఇదే ఫస్ట్ రెడ్వి. ఎవరన్నా అనుకోవచ్చండి, ఇట్లా నిలవ ఉంచిన పువ్వులు పెట్టొచ్చా పెట్టకూడదా, అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసినవే పెట్టాలా, ఇలా కూడా అనుకోవచ్చు. ఏమండి, పూల కొట్లలో ఇప్పుడు కొన్ని పువ్వులు రకాలు ఎక్కడి నుంచో మనకు వస్తాయండి. ఎక్కడెక్కడో దూరం నుంచి మనకి బెంగళూరు నుంచి అట్లా వచ్చే పువ్వులు కూడా ఉంటాయి. అవైతే ఒక రెండు మూడు రోజుల ముందే కోసేస్తారంటండి.
అంటే మనం చూడం కాబట్టి మనకి తెలియదు. అవి అప్పటికప్పుడు మనం తెచ్చుకుని పెడుతున్నాము అని చెప్పి భావిస్తాము. ఈ మన స్వహస్తాలతో మనం దాచుకుంటున్నాం అంతే అండి తేడా. అలా అనుకుంటా నేను. అంటే ఇదే ప్రామాణికం అని నేను అన్నాను, నేను ఆలోచించే విధానాన్ని మీకు చెప్తూ ఉంటాను అన్నమాట, అంతే. నాకు అలా అనిపిస్తుందండి. అంటే దేన్నైనా మనం తార్కికంగా ఆలోచించినప్పుడు మనకి సమాధానం వస్తుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అమ్మో ఇలా మరి నిలవ ఉంచినట్లు అవుతుంది కదా, పెట్టొచ్చా పెట్టకూడదా అని అనుకున్నప్పుడు మనం ఈ విధంగా అసలు పువ్వులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మనం బజార్లో కొనే పువ్వులు మార్కెట్ నుంచి వస్తున్నాయి. మార్కెట్కి ఎక్కడి నుంచి వస్తున్నాయి? తోటల నుంచి వస్తున్నాయి. అన్నీ మన దగ్గర తోటలే కాదు కదా, దూర దూరాల నుంచి కూడా వస్తున్నాయి. అవి ఎలా కోస్తున్నారు, ఎప్పుడు కోస్తున్నారు, ఎప్పుడు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, ఇవన్నీ ఆలోచించినప్పుడు మనకి మన మైండ్కే సమాధానం వచ్చేస్తుందండి. అసలు ఈ పువ్వుల్ని చూస్తే అండి నిజంగా మైమర్చిపోతూ ఉంటానండి. ఈ పువ్వులు ఇంట్లో ఉన్నంతసేపు అతను రామకృష్ణ తెచ్చి ఇచ్చిన కాడి నుంచి వీటితో పువ్వులతో పూజ చేసేంత వరకు కూడా మైండ్ వీటి చుట్టూనే తిరుగుతూ ఉంటుందండి. ఇంకంతే, ఇంకో ఆలోచన ఉండదు. ఎప్పుడెప్పుడు పూజ చేసుకోవాలా అని అనిపిస్తూ ఉంటుంది. అంతే కదండి, ఇదంతా భావన. అసలు రాత్రిపూట అయితే ఇంకా నేను అనుకున్న విధంగా పువ్వుల్ని పెట్టేస్తూ ఉంటా దేవుడికి. అంటే సపోజ్ ఇవి మాలలాగా గుచ్చి పెట్టాలి అని అనిపించింది అనుకోండి, నాకు వీడికే అది సాధ్యం కాలేదనుకోండి, మన భావనలో గుచ్చి పెట్టేయచ్చు కదా, అలా భావించేస్తూ ఉంటాను అనమాట అండి. ఏమో ఇది తప్పో కరెక్టో కూడా నాకు తెలియదు, కానీ మీరు ఇలా చెయ్యండి అని నేను ఎప్పుడూ చెప్పను. కానీ రకరకాల పువ్వులతో మాత్రం పూజ చేసుకోవటం అనేది మనందరికీ కోరిక కదండి. వీలైనంత మటుకు మీకు సాధ్యమైతే ఎక్కడ దొరికినా సరే మంచి మంచి పువ్వులతో స్వామికి పూజ చేయటానికి ప్రయత్నించండి. అసలు ఆ ఆనందం వేరే లెవెల్ అండి, అంతే. ఆ పువ్వులు ఇక ఈ పువ్వులన్నీ ఈరోజు పూజ కోసం అన్నమాట అండి. ఇదిగోండి, ఇవేమో తెల్ల కలువలు, ఇవేమో ఎర్ర కలువలు, ఇవన్నీ ఏమో ఇప్పుడు పూజకి. ఇలా కొంచెం మొగ్గల్లా ఉన్నాయి అనుకోండి, ఇలా ఇలా అంటే విచ్చుకుంటాయి అన్నమాట ఇవి. అదిగోండి, సాయంత్రం నేను లోన్ నుంచి వచ్చేసరికి గుమ్మం పక్కన పెట్టున్నాయి. అసలు ఎప్పుడు తెచ్చాడో కూడా చూడలేదండి పాపం.
అవునా?
ఓకే. ఇగోండి.
జన పూలు పంపు దగ్గర తానా
ఆ పంపు దగ్గర తెచ్చేసాను. తెచ్చేసి కవర్లో పెట్టేసి దాచేసాను.
చూసి
ఇగోండి.
బాగుంటాయి.
ఇప్పుడు పూజకి.